tenali లోని హరి హంసిక డాన్స్ అండ్ తైక్వాండో ఇన్స్టిట్యూట్ జాతీయ స్థాయిలో ప్రతిభ పతకాలు సాధించింది. విజయవాడలోని జూలై 25 నుండి 27 వరకు జరిగిన 10వ National Open Kyorugi and Poomsae Taekwondo Championship 2025 పోటీల్లో విద్యార్థులు పతకాలను సాధించారు. హరి హంసిక డాన్స్ అండ్ తైక్వాండో ఇన్స్టిట్యూట్ విద్యార్థులు విజయవాడలో చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో జరిగిన 10వ నేషనల్ తైక్వాండో ఛాంపియన్షిప్ 2025 పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరిచారు. ఈ పోటీల్లో హరిహంసిక విద్యార్థులు 8 బంగారు పతకాలు, 8 వెండి పతకాలు, 4 కాంస్య పతకాలు గెలుచుకొని తమ ప్రతిభను చాటారు. శనివారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులను ఆశీర్వదించి అభినందనలు తెలిపారు. విజేతలకు పతకాలను ఏపీటీఏ ప్రెసిడెంట్ తర్షా వర్ధన్ ప్రసాద్ మరియు ఏపీటీఏ సెక్రటరీ చంద్రమౌళిల చేతుల మీదుగా అందజేశారు. అలాగే కోచ్ ఎం చిన్నాకు మెమోంటోను అందజేశారు. ఇన్స్టిట్యూట్ కోచ్ ఎం చిన్నా మాట్లాడుతూ పిల్లల ప్రదర్శన చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందని, వారు చూపిన పట్టుదల, పోటీల్లో పాల్గొన్న విధానం ఆనందం కలిగించిందని అన్నారు.
अभी दो बंदों की फाइट करवाई थी, लेकिन 2 मिनट में स्टॉप कर डाला। एक बंदे ने बैक फ्लिप किक मार दी तो स्टॉप कर दी फाइट।
Sub junior male under 21 kg.